తిరుమల తిరుపతిలలో నిన్న రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా ఈరోజు కపిలతీర్థం మాల్వాడి గుండం నీళ్లు పొంగి పొర్లుతున్నాయి. అదేవిధంగా నగరమంతా కూడా జలమయమైపోయింది, చెరువులు అన్నీ కూడా పొంగిపోతున్నాయి. కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు, నగరపాలక సంస్థ అధికారులు, అదేవిధంగా పోలీస్ ఉన్నతాధికారులు పదే పదే నగర ప్రజలందరికీ, యాత్రికులకి హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఎక్కడైతే పెద్ద పెద్ద చెట్లు ఉంటాయో ఆ చెట్ల కింద నిలబడద్దండి. అదేవిధంగా తిరుపతి నగరంలో అతి పురాతనమైనటువంటి భవనాలు చాలా ఉన్నాయండి. ఇప్పటికే మేము పదే పదే నగరపాలక సంస్థ అధికారులకి, కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేశాం. వంద సంవత్సరాలు దాటిన భవనాలు ఏదైతే ఉన్నాయో అవి వర్షాలు కంటిన్యూగా పడినప్పుడు అత్యంత ప్రమాదకరము. ఎందుకంటే ఆ భవనాల్లో వ్యాపారాలు చేసేవాళ్ళు కానీ, ఆ పరిసర ప్రాంతాల్లో నడిచి వెళ్ళే ఎవరైతే ఉంటారో ప్రజల మీద ఆ బిల్డింగులు కూలిపోయే ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి వాటిని గుర్తించి వెంటనే డెమాలిష్ చేయమని చెప్పి కూడా కోరడం జరిగింది. అందులో ప్రధానంగా ఈరోజు పూలమఠం ఉండాది, హతిరాంజీ మఠ మఠం అని పిలుస్తారు అది. దాంతోపాటు తేరు పరిసర ప్రాంతాల్లో కూడా అనేక పురాతనమైనటువంటి భవనాలు ఉన్నాయి. ఇప్పటికైనా కలెక్టర్ గారు రెవెన్యూ అధికారులను ఆదేశించి ఏదైతే వంద సంవత్సరాలు దాటినటువంటి పురాతన భవనాలు ఉన్నాయో అందులో వ్యాపారాలు చేస్తున్న వారిని వెంటనే అక్కడి నుంచి వేరే ప్రాంతాలకు తరలించండి. ఎందుకంటే గత నలభై ఎనిమిది గంటలుగా వర్షం పడుతూనే ఉంది కాబట్టి ఏదైనా ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వెంటనే అప్రమత్తం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పటికే పోలీస్ అధికార యంత్రాంగం, టీటీడీ, నగరపాలక సంస్థ అధికారులు నగర ప్రజల్ని, యాత్రికుల్ని, నడిచిపోయే భక్తుల్ని, ఎందుకంటే మ్యాన్ హోల్స్ ఎక్కువ ఉంటాయి, చాలా జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పని. అదేవిధంగా ఓపెన్ డ్రైన్స్ చాలా ఉన్నాయండి తిరుపతిలో, స్లాబ్స్ లేకుండా. అలాంటి చోట చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే కాలువలు ఎక్కడున్నాయో కనబడకుండా అడుగేసి దానిలో పడి ప్రాణాలు పోయిన సందర్భాలు గతంలో మనం చూసాం. కాబట్టి అలాంటివి పునరావృతం కాకుండా ఎక్కడైతే నీళ్లు నిల్వ ఉంటుందో వాటిని వెంటనే డిస్పోజ్ చేసే విధంగా గల్ఫర్ల సహాయంతో, అదేవిధంగా రైల్వే అండర్ బ్రిడ్జిలు ముఖ్యంగా అండి, అక్కడంతా కూడా నీళ్లు ఎక్కడి నుంచి అంటే అక్కడ వచ్చి చేరిపోతున్నాయి. అక్కడ దాటే టూ వీలర్స్లో దాటే వాళ్ళు కానీ, ఆటోలో కానీ, కార్లలో కానీ రాకపోకలు కొనసాగించేదాన్ని పూర్తిగా నిషేధించండి. నీళ్ళంతా కూడా పూర్తిగా వెళ్ళిపోయిన తర్వాతే అటువైపు ప్రజలంతా కూడా వెళ్ళాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. అధికారులు మమ్మల్ని అప్రమత్తం చేసినప్పుడు అధికారుల సూచనల్ని తూచా తప్పకుండా ప్రజలందరూ కూడా బాధ్యతగా పాటించాలని చెప్పని నేను ఒక స్థానికుడిగా విజ్ఞప్తి చేస్తున్నానండి.